హాయ్ అండి, నమస్తే. మాది కాశీ దర్శనం అయిపోయింది, అయోధ్య బయలుదేరుతున్నాం. చెప్పు,
హాయ్ అండి, ఇప్పుడు అయోధ్య వెళ్తున్నామండి.
ఎలా అయింది కాశీ దర్శనం?
అయితే వంట చాలా బాగైంది, సూపర్గా ఉందండి. మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది. ఇప్పుడు అయోధ్యకు వెళ్తున్నాం కాబట్టి దారిలో వంట చేసుకుందామని కూరగాయలు అన్నీ కొనుక్కున్నాం. ఇక్కడ చిక్కుడుకాయలు కారులో కూర్చొని ఒలుసుకుంటున్నామండి.
ఓకేనండి, చూపిస్తాం మీకు కూడా. ఇదిగోండి వంకాయ చూడండి, ఇక్కడ ఎంత ఎంత ఉన్నాయో వంకాయలు. ఒక్కొక్కటి పావు కేజీ పైన ఉన్నది, పెద్ద వంకాయలు.
హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. మా మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ స్నానాలు తర్వాత కాశీ దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు మేము అయోధ్య బయలుదేరుతున్నాము. మార్గమధ్యంలో ఒక దగ్గర వంట చేసుకుందామని ఆగామండి. అక్కడ ఆ పల్లెటూళ్ళలో మధ్యలో ఇలా పెట్టారండి పిడకలు. మనం మన వైపు అయితే రౌండ్గా కొడతారు కదండి పిడకలు, ఇలా పొడుగ్గా ఉన్నాయి. సరదాగా అనిపించింది, కాసేపు అక్కడ కూర్చున్నాం. వాటర్ కోసం ఆగామండి మేము. ఇక్కడ ఇక్కడ ఇట్లా చాలా పెద్ద పెద్దగా చేసి పెట్టుకున్నారు. సంవత్సరం మొత్తం వాడుకుంటారట. మంచిగా ఆవులు ఉన్నాయి, పాలు ఇస్తున్నారు. వాళ్ళ మంచి పల్లెటూరి వాతావరణం మంచిగా ఉందండి అక్కడ. చాలాసేపు అక్కడే కూర్చున్నాం. చుట్టూరు పొలాలు, మధ్యలో ఇల్లు, మంచిగా ఉన్నారు వాళ్ళు. మాకు వాటర్ కావాలంటే వాటర్ ఇచ్చారు. అక్కడే వంట చేసుకోమంటే సరదాగా కూర్చొని వంట చేసుకున్నాం. ఇది సంవత్సరం మొత్తానికి ఇట్లా పెట్టుకుంటారటండి వాళ్ళు ఈ పిడకలు. ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు తీసుకొని వాడుకుంటారట. చాలా బాగా అనిపించింది, సరదాగా అనిపించింది. అక్కడి నుంచి మేము వంట చేసుకొని అయోధ్య బయలుదేరామండి. ఈ కాశీ దాటిన తర్వాత ఆగి వంట చేసుకున్నామండి. ఇప్పుడు అయోధ్యకి బయలుదేరుతున్నాం. ఎక్కడ చూడు ఇలా వంటలు చేసుకుంటున్నారండి. ఎక్కడికైతే అక్కడ చాలా ట్రాఫిక్ ఉంది. అసలు అయోధ్యలో కూడా మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడు నడవాలని అన్నారు. కానీ మేము పది కిలోమీటర్ల పైన నడిచామండి. అంత రష్ ఉన్నారు అయోధ్యలో కూడా.
ఇక్కడ టీ కాగాం. ఇంకో అయోధ్య ఇంకొక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉండగా టీ షాప్ దగ్గరకు వచ్చి టీ తాగుతానంటే ఆగాం. అయోధ్య వచ్చేవాళ్ళు ఇక్కడ ఏం దొరకవండి సరిగ్గా. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మన ఫుడ్ ఈ ఫుడ్ చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఫుడ్ తినలేము. చాలా మంది కలిసి వస్తే ఎంచక్క వంట చేసుకొని తిన్నది నయం. అట్లా అట్లా ప్రిపేర్ అయ్యి రావాల్సిందే. లేకపోతే అసలు ఏం కూరలు చప్పగా ఉంటాయి, అసలు తినలేరు. అదైతే గుర్తు గుర్తుపెట్టుకోవాలి. మేము రెండు వెహికల్స్ వచ్చాం కాబట్టి వంట చేసుకోవడానికి గ్యాస్ స్టవ్ అన్ని సరుకులు అవి తెచ్చుకున్నాం. అందుకు ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకొని ఎప్పటికప్పుడు వండుకున్నాం. అంటే ఇన్ని రోజుల్లో ఒకటే పూట వండుకుంటున్నాం రోజు. అంటే అటు గుళ్ళు దర్శనాలు అవి ఇవి కాబట్టి ఒక పూట బయట తిని టిఫిన్స్ అవో ఇవో ఏదో ఒకటి ఓ పూట మాత్రం శుభ్రంగా వండుకొని తింటున్నాం.
అట్లయితే పిల్లలు మంచిగా తినగలుగుతున్నారు. లేకపోతే ఈ చప్పటివి అసలే తినలేరు. రోటీసే ఎక్కువ దొరుకుతాయి. అన్నం కూడా బాగా లావు ఉన్నది. మనం అందుకే చిన్న కార్లో ఒక ఐదుగురికి వచ్చి నలుగురు వచ్చినా సరే చిన్న స్టవ్ను రెండు బౌల్స్ వేసుకుంటే మనం కొంచెం వంట చేసుకొని తినేలాగే రావాలండి. ఓకేనండి.
యాభై కిలోమీటర్లు ఉందనగా కూడా చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో. అట్లానే మెల్లిగా మెల్లిగా మేము అయోధ్య చేరుకున్నామండి. అక్కడ నుంచి మేము హోటల్ రూమ్ తీసుకొని చిన్నగా వంటగది కూడా ఉందండి దానికి. దాంట్లో మార్నింగే ఉప్మా చేసుకున్నాం, తర్వాత వంట కూడా చేసేసుకున్నాం. ఇక్కడ పక్కనే ఎయిర్పోర్ట్ పక్కనేనండి, అయోధ్య ఎయిర్పోర్ట్ పక్కనే మేము రూమ్ తీసుకున్నది. ఇక రెండు నిమిషాల కోటి మాత్రం ఫ్లైట్స్ వస్తున్నాయి. ఇక చాలా ఫ్లైట్స్ దిగుతున్నాయండి ఇక్కడ. మా వంటంతా పూర్తయిన తర్వాత ఇంకా భోజనాలు చేసి మెల్లిగా రామయ్య దర్శనానికి బయలుదేరాము.
నైట్ వచ్చాం, పడుకొని లేసాం. ఇంక పొద్దున్నే రెడీ అయ్యి వెళ్తున్నాం రామ జన్మభూమికి. మన రామ జన్మభూమి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కింద పార్కింగ్లో పెట్టేసి ఇప్పుడు నాలుగు కిలోమీటర్ల మూడున్నర కిలోమీటర్లు నడవాలంట. నడుస్తున్నాం, దుమ్ము వస్తుంది బాగా. అక్కడ అన్ని పార్కింగ్ పెట్టేసి వెళ్తున్నాం. ఏంది కోతి కూర్చున్నట్టే, కొండముచ్చు కూర్చున్నట్టే ఉన్నది. వీటి మీద అన్నిటి మీద రామాయణాలు చెక్కి ఉన్నాయి, అన్ని మన పెయింటింగ్ వేసి ఉన్నాయి.
రామ రామ రామేతి రమే రామే మనోరమే
రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ మరాణమే.
రామ నామ వరాననే. శ్రీరామ్ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరాముడు నడయాడిన ఈ అయోధ్యను చూసేసరికి చాలా సంతోషం అనిపించిందండి మాకు. సరయూ నది పక్క నుంచి చాలాసేపు నడుచుకుంటూ వెళ్ళాము. సరయూ నది నీళ్లను తీసుకొని తల మీద చల్లుకున్నాము. అయోధ్యలో ఎక్కడ చూడు అనేక రామ మందిరాలు, హనుమంతుడు, లక్ష్మణుడి దేవాలయాలు చాలా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. సరయూ నది నుంచి చుట్టూరు నడుచుకుంటూనే వెళ్ళామండి. ఎంత దూరం నడిచామో అసలు, మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు అన్నవాళ్ళు. ఇంకా ఈ జనాలకి జనాలతో ఎక్కువైపోయి మొత్తం హైవే మీద నుంచి రౌండ్గా తిప్పి అప్పుడు గుళ్ళోకి పంపించారండి. అందుకు అంతమంది జనాలు నేను అసలు ఎప్పుడూ చూడలేదు. అంతమంది జనాల్లో నడుచుకుంటూ వెళ్ళాము. అయోధ్యలో బాలరాముడు విగ్రహాన్ని స్థాపించినప్పుడు మేము మా ఊళ్ళో వరంగల్లో అక్షంతలు పంచామండి. దాంట్లో చాలా వందల మంది పంచారండి. దాంట్లో కూడా నేను మా గుడి తరపున నేను కూడా పంచానండి. అప్పుడు ఎప్పుడు వెళ్తామా, ఒక్కసారైనా ఆ బాలరాముని దర్శనం చేసుకోవాలి అని అనుకున్నానండి. ఇప్పుడు నా కోరిక తీరింది. చాలా బాగుంది గుడి మాత్రం, ఇంకా కడుతూనే ఉన్నారు. లోపల బాలరామయ్యనైతే ఎంతమంది దర్శనము అసలు జనాలు. ఇంకా వేరే విఐపి దర్శనాలు కానీ వేరే దర్శనాలు కానీ లేదండి. ప్రతి ఒక్కళ్ళు దాంట్లో నుంచి వెళ్ళాల్సిందే. అట్లా జనంలోంచే అందరము బాలరాముడిని మంచి దర్శనం జరిగిందండి. ఇక్కడ కూడా నదిలో స్నానాలు చేసేవారు, కొలంలో స్నానాలు చేసేవారు చేస్తూనే ఉన్నారు. చాలా బాగుంది గుడి మాత్రం. మీరు చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అయోధ్య రామ మందిరం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం.
परम प्राप्य परमेश्वर के नित्य कैंकर्य रूप निश्रेयस से।
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాము లక్ష్మణ జానకి ప్రియం రామ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య బాలరాముడి దర్శనం అయిపోయింది. రిటర్న్ మేము వెళ్ళిపోతున్నాం వరంగల్. బాయ్ చెప్పండి.
బాయ్.